ప్రపంచంలోనే ఉత్తమ ప్రేమకథ రోమియో జూలియట్. రోమియో జూలియట్. లేఖకుడు విలియం షేక్స్పియర్. ప్రేమ అంటే త్యాగం, ప్రేమ అంటే ధైర్యం, ప్రేమ అంటే గుండెల్లో కలిసిపోయే రెండు ప్రాణాల కథ. ఇదే రోమియో జూలియట్. వరోనా అనే పట్టణంలో మాంటేగ్యూ మరియు కాప్యులేట్ అనే రెండు కుటుంబాలు తరతరాలుగా ఒకరితో ఒకరు శత్రుత్వంగా ఉంటాయి. అలాంటి పరిస్థితుల్లో కాప్యులేట్ ఇంట్లో జరిగిన ఒక వేడుకకు దొంగచాటుగా వెళ్లిన రోమియో అక్కడ జూలియట్ను చూసి మొదటి చూపులోనే ప్రేమలో పడతాడు. జూలియట్ కూడా అతడిని చూసిన క్షణంలోనే తనలో ప్రేమ మొలకెత్తుతుంది. కానీ ఒక పెద్ద అడ్డంకి వాళ్ల కుటుంబాల మధ్య ఉన్న శత్రుత్వం. అది చూసినా వాళ్లు తమ మనసును దాచుకోలేరు. ఓ ఫ్రయర్ సహాయంతో గోప్యంగా పెళ్లి చేసుకుంటారు. కానీ వరుసగా దురదృష్టాలు జరుగుతాయి. రోమియోకి జూలియట్ చనిపోయిందనే తప్పుడు సమాచారం చేరుతుంది. ఆ వ్యవధిలో జూలియట్ నిజంగా చనిపోలేదు, ఒక ఔషధం వల్ల తాత్కాలిక నిద్రలో ఉంది. ఆ తరువాత మేల్కొన్న జూలియట్ రోమియో చనిపోయిన దృశ్యం చూసి తాను కూడా బతకలేనని భావించి అతడితో కలిసిపోతుంది. ఈ ఇద్దరి మరణాలు రెండు కుటుంబాలకు పెద్ద గుణపాఠమవుతాయి. చివరికి ఆ కుటుంబాలు శత్రుత్వం విడిచి శాంతి చేసుకుంటాయి. స్వార్థం లేని నిజమైన ప్రేమ. కుటుంబాల అడ్డంకులు ఉన్నప్పటికీ గుండెలోని ప్రేమను కాపాడిన ధైర్యం. త్యాగంతో ముగిసిన ప్రేమ. వారి ప్రేమే రెండు కుటుంబాల మధ్య శాంతి తీసుకొచ్చింది. అందుకే ఈ కథను శతాబ్దాలుగా ప్రేమకు ప్రతీకగా భావిస్తున్నారు.